హాయ్, ఈరోజు మనం పాత తెలుగు సాహిత్యంలోంచి కొన్ని సరదా పిల్లి కథల గురించి మాట్లాడుకుందాం. ఇవి కేవలం సరదా కోసమే కాదు, మనల్ని కాస్త ఆలోచింపజేస్తాయి కూడా.
అవును, ఈ కథలు మనల్ని హాస్యం, జ్ఞానం కలగలిసిన ఒక అద్భుతమైన ప్రపంచంలోకి తీసుకెళ్తాయన్నమాట. పైకి సరదాగా అనిపించినా వాటిలో మనకు తెలియని చాలా లోతైన విషయాలు దాగి ఉన్నాయి.
సరే, ఇంక మనం మొదటి కథలోకి వెళ్ళిపోదాం. దీని పేరు ఒక తల్లి ప్రాస. ఈ కథలో సెంట్రల్ క్యారెక్టర్ ఎవరంటే పిట్ట అనే ఒక తల్లి పిల్లి. తన పిల్లల పట్ల ఆ పిల్లి చూపించే ప్రేమ గురించే ఈ కథ. అయితే ఈ కథ ఎక్కడ జరుగుతోందంటే పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్న ఒక ప్రశాంతమైన ఊర్లో అన్నమాట. అక్కడ పిట్ట అనే తల్లి పిల్లి తన పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. వింటుంటేనే మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది కదా.
ఈ కథలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే దాని స్టైల్. ఇది అచ్చం మన చిన్నప్పుడు వినే పాటల్లాగా ఒక రిధంలో సాగుతోంది. అలా పదే పదే వచ్చే ప్రాస ఆ తల్లికి పిల్లలకి మధ్య ఉన్న బంధాన్ని చాలా అందంగా మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది.
సరే, మొదటి కథలో ఒక తల్లి ప్రేమను చూశాం కదా. ఇప్పుడు మనం చూడబోయే రెండో కథ ఇది దానికి పూర్తి భిన్నం. అసలిది కథ అనడం కన్నా ఒక పిల్లికి కుక్కకి మధ్య జరిగే ఒక ఫిలసాఫికల్ డిస్కషన్ అనొచ్చు.
ఈ సంభాషణ జరుగుతున్నప్పుడు పిల్లి కుక్కతో ఇలా అంటుంది: ధర్మము అర్థము దాగినదే కథనము, మానవత్వము మాటలకే కథనము. చూడ్డానికి సింపుల్గా అనిపించినా మొత్తం కథ సారాంశమంతా ఈ రెండు లైన్లలోనే ఉంది. ఇక్కడి నుంచి కథ అసలు మలుపు తీసుకుంటుంది.
ఇక పిల్లి చెప్పిన ఈ పద్యం కుక్కకి అస్సలర్థం కాలేదు. వెంటనే అది రెండు చాలా ముఖ్యమైన ప్రశ్నలు అడుగుతుంది. ధర్మమంటే ఏంటి, అర్థమంటే ఏంటి అని. ఈ ప్రశ్నలతోనే అస్సలు కథలోని లోతైన విషయం బయటకొస్తుంది. కుక్క అడిగిన మొదటి ప్రశ్నకి పిల్లి చాలా క్లియర్గా సమాధానమిస్తుంది. ధర్మమంటే పెద్ద పెద్ద విషయాలేమీ కాదు, సింపుల్గా మంచితనం. మనస్సాక్షి ప్రకారం నైతికంగా కరెక్ట్ దారిలో నడవడమే ధర్మం అని చెప్తుంది. మరి రెండో ప్రశ్న అర్థమంటే ఏంటి? దీనికి పిల్లి చెప్పిన సమాధానమేంటంటే, అర్థమంటే మన జీవితం సాగడానికి అవసరమైనవి, అంటే బతకడానికి కావాల్సిన రోజువారీ అవసరాలు, సంపాదన, ఇవన్నీ అన్నమాట.
ఇక్కడితో ఆగకుండా పిల్లి తన ఆలోచనను ఇంకాస్త లోతుగా వివరిస్తుంది. కవిత్వం, సినిమాలాంటి కళలు ఎప్పుడూ కూడా ధర్మాన్ని అంటే మంచితనాన్ని మాత్రమే చూపించాలి. కేవలం అవసరం కోసం అంటే డబ్బు కోసం చెడుని, పాపాన్ని చూపించకూడదు అని చాలా బలంగా చెప్తుంది.
పిల్లి చెప్పిన ఈ మాటలు విన్నాక కుక్కకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఒక పిల్లి ఇంత లోతైన ఫిలాసఫీ చెప్పడం చూసి అది చాలా ఇంప్రెస్ అవుతుంది. నువ్వు చాలా తెలివైన దానివి, నీ మాటలతో నా కళ్ళు తెరిపించావు అని ఒప్పుకుంటుంది.
సరే, ఇప్పుడు మనం మూడో కథ, అదే చివరి కథలోకి వచ్చేసాం. దీని పేరు బిల్లు మియావ్. మొదటి రెండు కథల్లా కాకుండా ఇది చాలా సరదాగా, ఫనీగా, కాస్త విచిత్రంగా కూడా ఉంటుంది. మనల్ని ఖచ్చితంగా నవ్విస్తుందన్నమాట. ఈ కథ స్ట్రక్చర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్నిప్సన్ అనే ఒక క్యారెక్టర్ పదే పదే పిల్లి దగ్గరకొచ్చి ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది. అచ్చం ఒక ఫన్ క్వశ్చన్ ఆన్సర్ గేమ్లాగా ఉంటుంది.
అయితే స్నిప్సన్ ఎన్ని ప్రశ్నలు అడిగినా, ఎన్నిసార్లు అడిగినా పిల్లి దగ్గర మాత్రం ఒకే ఒక్క సమాధానం. అదేంటంటే మ్యావ్ మ్యావ్ మ్యావ్. ఈ రిపీటేషన్ కథకు ఒక సరదా రిథమ్నేస్తుంది.
ఈ కథలో ఉన్న విచిత్రం ఇక్కడితో ఆగిపోదు. మోలీ, గంగి అనే రెండు పిచ్చుకలు వచ్చి ఒకసారి పిల్లిని ఎండబెడితే అది మళ్ళీ బయటకు రాదు అని ఒక వింతైన మాట అంటాయి. అసలు దీనికి ఏ లాజిక్కు ఉండదు, కాని కథకు ఒక డ్రీమ్ లాంటి ఫీలింగ్ ఇస్తుంది. సో ఇలా ఈ ప్రశ్నలు, పిల్లి మ్యావులు, వింత మాటలు ఇవన్నీ కలిసి ఒక సరదా వాతావరణాన్ని క్రియేట్ చేస్తాయి. ఫైనల్గా పిల్లి నిద్రలేవటంతో ఈ ఫన్ గేమ్ అంతా ముగుస్తుంది. ఓకే, ఇప్పుడుదాకా మనం మూడు డిఫరెంట్ కథలు విన్నాం. ఒక దాంట్లో తల్లి ప్రేమ, ఇంకో దాంట్లో ఫిలాసఫీ, మూడో దాంట్లో ఫన్. ఇవన్నీ చాలా సింపుల్ కథలు. కానీ ఈ సింప్లిసిటీ వెనుక ఉన్న అస్సలు పవరేంటి?
చూడండి, ఈ కథలు కేవలం పదాల కూర్పు మాత్రమే కాదు, అవి మనలో ఎన్నో ఫీలింగ్స్ని బయటికి తెస్తాయి. వాటిలో లయ ఉంది, సరదా ఉంది, జ్ఞానముంది, అమాయకత్వం, క్యూరియాసిటీ, ఇలా ఎన్నో ఉన్నాయి. ఒక చిన్న కథలో ఇంత పెద్ద ప్రపంచం దాగి ఉండటం నిజంగా ఆశ్చర్యమే కదా!
సో ఫైనల్గా ఈ కథలన్నీ మనకొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తాయి. అదేంటంటే, గొప్ప విషయాలు చెప్పడానికి ఎప్పుడూ పెద్ద పెద్ద మాటలు, కాంప్లెక్స్ ఐడియాలు అవసరం లేదు. సింప్లిసిటీలోనే అసలైన బ్యూటీ, అసలైన జ్ఞానం దాగి ఉంటాయి.
ఈ కథలన్నీ విన్నాక మనలో ఒక ప్రశ్న రాకమానదు. మన చిన్నప్పుడు మనం కూడా ఎన్నో కథలు వినుంటాం కదా, మరి వాటిలో ఏ సింపుల్ కథ లేదా మన లైఫ్లో జరిగిన ఏ చిన్న సంఘటన మనకొక గొప్ప పాఠాన్ని నేర్పింది? ఒక్కసారి ఆలోచిద్దాం.